Hi hello, నేను మీ Abhai Naveen. ఫస్ట్ చాలామంది Abhai Naveen అనగానే కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. అభయ్ బేతిగంటి అని కొందరికి తెలిసిన నేను, అండ్ కెరీర్ స్టార్టింగ్లో నవీన్ అని కొందరికి తెలిసిన. సో ఈ కన్ఫ్యూజన్ క్లియర్ చేయడానికి Abhai Naveen అని పెట్టుకున్నా. జస్ట్ that నేను ఒక భయంకరమైన ఆంజనేయ స్వామి భక్తుణ్ణి. సో అభయాంజనేయ అభయాంజనేయ అంటారు కాబట్టి ఆంజనేయ స్వామి దీవెనలు ఉండాలన్న ఒక ఉద్దేశంలో అభయ్ అన్న ఒక పేరుని తీసుకొచ్చిన సినిమా పెట్టుకున్నా. లక్కీలీ అదే ఫేమ్తో పెళ్లి చూపులు, అదే అదే నేమ్తో పెళ్లి చూపులు చేసిన. సో జనాలందరికీ అట్లా గుర్తుండిపోయినా. Naveen is my original name. So ఆ రెండు కన్ఫ్యూజన్లు క్లియర్ చేద్దామని Abhai Naveen అనే నేమ్తో అందరికీ రీఇంట్రడ్యూస్ అయినా నేను.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
మిమ్మల్ని ఎక్కడో చూసినా బ్రో. ప్రాంక్ వీడియోస్ చేస్తారా మీరు?
లేదు లేదు, ప్రాంక్ చేయలేదు.
రీల్స్లో చూసింటారు. క్రికెట్ ఆడతారు కదా మీరు? నాకు తెలిసి మనం గ్రౌండ్లో కలిసాం బ్రో, అజీజ్ నగర్లో.
అంటే ఆడతా బ్రో రెగ్యులర్గా, మేబీ కలిసి ఉండొచ్చు. Okay bro, yeah thank you.
Okay bro, best of luck.
ఇది పరిస్థితి. ఇవన్నీ తప్పించుకోవడానికే నేను బ్లాగ్స్ చేద్దామని చెప్పి
ఇప్పుడు గుర్తు ఇప్పుడు గుర్తు వచ్చింది బ్రో, పెళ్లి చూపులు అనే సినిమా ఉందిగా, అందులో ప్రియదర్శిని పక్కన ఒక అతనితో పాటు ఇంకొక అబ్బాయి ఉంటాడు, అది మీరేనా?
yes
Good work bro, best of luck bro.
yeah thank you. Pelli Choopulu మీ అందరికీ నేను పరిచయం అయింది అట్లనే. So yeah, apart from that ఈ వీడియో చేసే ప్రైమరీ రీజన్ ఏంటంటే నేను కూడా బ్లాగ్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. నాకు తెలుసు ఈ నా కొడుకు బ్లాగ్స్ అంటున్నాడు, మళ్ళీ home tour, bathroom tour, sofa tour అని సాగొడతాడు మమ్మల్ని అని అనుకోకుర్రి. డెఫినెట్లీ కాదు. మీకు గుర్తుంటే నా కెరియర్ యూట్యూబ్ తోటే స్టార్ట్ చేసిన, అభయ్ the entertainer అని. సో అప్పుడు చాలామంది నన్ను I mean appreciate చేసినారు, నా వర్క్ నచ్చిన వాళ్ళు నన్ను ప్రమోట్ చేసినారు. నా ఫస్ట్ సక్సెస్ చాలాసార్లు చెప్పుకున్నా చాలా ఇంటర్వ్యూస్లో. ఒక వీడియోని పూరి జగన్నాథ్ గారు ఫేస్బుక్లో ట్విట్టర్లో షేర్ చేసి నాతో మాట్లాడినాడు. బట్ అన్ఫార్చునేట్లీ నేను వర్క్ చేయలేకపోయినా, that secondary. కానీ ఒక యాక్టర్కి అంత తోపు డైరెక్టర్ కమెంట్ చేయడము, ఆ ట్వీట్ చేయడము, అది ఏదో నేను ఆయనను పంపించింది కాదు, ఆయనకు ఆయనకు నచ్చి ఆయనకి ఎవరో ఫార్వర్డ్ చేస్తే చేసింది. So that was my first achievement correct చెప్పాలంటే.
ఏంటిది? నేనున్నాను రా. ఏంటిది చిన్నపిల్లల ఏడుస్తా?
సో అట్లా స్టార్ట్ చేసిన అండ్ మళ్ళీ అట్లనే యూట్యూబ్ ప్లాట్ఫామ్కి వ్లాగ్స్ రూపంలో మీ దగ్గరకు వద్దామని అనుకుంటున్నా. జస్ట్ the only reason మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం, అంతకు మించి వేరే నాకు అదర్ అదేం లేదు.
సో నా ఫిలింకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, లేదు అంటే I mean నేను నెక్స్ట్ చేసే నా అప్డేట్స్ మోస్ట్లీ వాటి మీదనే ఉంటుంది. లేదంటే ఏదన్నా ఒక చిన్న ఎంటర్టైన్మెంట్కి సంబంధించింది ఏదైనా నాకు చిన్న థాట్ లాగా వస్తే దాన్ని పోస్ట్ చేయడం కానీ చేస్తా. అంతకుమించి మిమ్మల్ని ఎక్కువ డిస్టర్బ్ చేయను. My only aim is to entertain you. అందుకే సినిమాలు చేసిన, అందుకే యాక్టింగ్ చేసిన, అందుకే I mean direction కూడా చేసిన. సో బ్లాగ్ స్టార్ట్ చేసిన కదా, సో ఏదైనా మంచి విషయం చెప్పాలి. ఎస్పెషల్లీ నన్ను, నా పర్ఫార్మెన్స్ని, నన్ను నచ్చి నన్ను సపోర్ట్ చేసిన మీకు ఒక రెండు గుడ్ న్యూస్లు. ఒకటి, ఒక మంచి ప్రాజెక్టు తొందరలో స్టార్ట్ చేయబోతున్నాను, డైరెక్షన్ సెకండ్ ప్రాజెక్టు. రెండవది
రామన్న యూత్ ఈటీవీ విన్లో మే థర్టీ ఎయిత్ రిలీజ్ అవుతుంది.
ఓటీటీలో. సో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్లీ మీరు ఎంకరేజ్ చేస్తారు. మీకు మన త పర భేదాలు ఏముండవు ఆడియన్స్కి. I'm very thankful to that. ఇంకోటి, వ్లాగ్ స్టార్ట్ చేయడానికి థర్డ్ ప్రైమరీ రీజన్ ఏంది అని అంటే, ఇప్పుడు మనోడు ఒకడు వచ్చి చాలాసేపటికి గుర్తుపట్టిండు, పెళ్లి చూపులు చేసినావు కదా అని. ఆడు అట్లీస్ట్ గుర్తుపట్టిండు. కొందరైతే సేమ్ అట్లే ఉన్నావు బ్రో అని కూడా అనేటోళ్ళు నన్ను.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఇంకొందరైతే బ్రో నువ్వు కామెడీ వీడియోస్ చేస్తావు కదా అనేటోళ్ళు, నేను క్రికెట్ ఆడడానికి నేను ఎక్కడో చూసినా బ్రో, లేకపోతే బ్రో నువ్వు మా ఏరియాలోనే ఉంటావు బ్రో, నేను ఎక్కడో చూసినా, ఇట్లా చాలామంది అనేటోళ్ళు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఘోరంగా నవ్వుకునేటోళ్ళు నేను. ఎందుకంటే నీ అమ్మ నేను ఇంత గ్యాప్ ఇస్తున్నానా జనాలకి కనబడకుండా అని. సో నా ప్రైమరీ రీజన్ ఏంటంటే మేము మీకు ఎక్కువ రెగ్యులర్గా కనబడతా ఉండాలి. టచ్లో ఉంటే ఏంది అని అంటే people will come to know what I'm doing, నేను ఏం చేస్తున్నా, నా ఫర్దర్ ప్రాజెక్ట్స్ ఏంది అని. సో అది చాలా అవసరం ఒక యాక్టర్కి. సో అది మేజర్ రీజన్ నేను బ్లాగ్ స్టార్ట్ చేయడానికి. సో మీరు నచ్చి నన్ను అప్పుడు Dubsmash చేసిన నన్ను ఎట్లా ఆదరించి నన్ను అక్కడి నుంచి సినిమాలకు తీసుకొచ్చారో ఇప్పుడు అట్లే ఆదరిస్తారని అనుకుంటున్నాను. So three these three are the primary reasons నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నా అని. స్టార్టింగ్ ఏమో నన్ను నేను జనాలకు చూపించుకోవాలి ఎట్లా నన్ను, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ ఎట్లుండే అంటే స్టార్టింగ్ అప్పట్లో ఎట్లుండే అంటే ఫస్ట్ నువ్వేమన్నా ప్రీవియస్ వర్క్ చేసినావా అంటుండే. మనం ఫ్రెషర్ ఫ్రెషర్ కానీ ప్రీవియస్ వర్క్ ఏముంటుంది, సో మన వర్క్ ఏందో చూపించాలి జనాలకన్నా దాంతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. అప్పుడు Dubsmash చేసిన, లక్కీలీ it worked out, చాలా మంచి మంచి అప్రిషియేషన్స్ వచ్చినాయి. షార్ట్ ఫిల్మ్ చేద్దామని చెప్పి అనుకున్నాను, ఎందుకంటే వీడియోస్ చేస్తే జనాల దగ్గర మన main intention cinema. So let's do a short film అని అనుకున్నా. తమడా మీడియా ఛానల్ వాళ్ళతో హెల్ప్ తీసుకొని వాళ్ళ పాపం కెమెరా ఎక్విప్మెంట్ అంతా అరేంజ్ చేసి ఒక షార్ట్ ఫిల్మ్ కోసం పర్మిషన్ ఇచ్చారు. అన్ని రకాలుగా వాళ్ళు అరేంజ్ చేసినారు. లైలా అది పోస్టర్ కూడా రిలీజ్ చేసినప్పుడు నా ఫ్రెండ్స్ ఫండింగ్ చేసినారు, యూఎస్లో ఉంటుండే ముగ్గురు. సో కార్తీక్ అని, సుధీర్ అండ్ ఇంకొకటి పేరు గుర్తు రావట్లేదు, ముగ్గురు మొత్తం మీద ఫండింగ్ చేసినారు. అండ్ అది చేసినా పాపం మా దరిద్రం ఏంటంటే పాపం వాళ్ళకు కూడా చెప్పలే, ఇప్పటిదాకా వాళ్ళు కూడా అడగలే అన్ఫ లక్కీలీ. అంటే నేను పాపం ఏదో డిస్టర్బెన్స్ అయి ఉంటుందిలే అనుకున్నారు వాళ్ళు. అమ్మాయికి ఏదో చిన్న పర్సనల్ ఇష్యూస్ అయిపోయి ఆమె అన్న నేను షూటుకు రాలేను అన్నది. ఒరి నీ అమ్మాయి ఇది ఎక్కడ పంచాయతీ అనుకుని దాన్ని ఆడ వదిలేసిన. ఇక ఆ తర్వాత లక్కీలీ పెళ్లి చూపులు అవడం, then slowly life turn అయిపోయింది టిల్ రామన్న యూత్ వరకు ఇదంతా జరిగింది. కానీ నేను ఎందుకు కనబడట్లేదు అని అంటే నా పాయింట్ ఒకటే, చాలామంది నన్ను ఈ గ్యాప్లో ఇంటర్వ్యూస్ కూడా మస్తు మంది అడిగారు, ఎవరికి ఏలే ఏంటంటే అదే ఉంటుంది రొటీన్ స్టోరీ చెప్పాలంటే. మనం ఏదైనా ఇంటర్వ్యూ చేయాలన్నా ఏదైనా వీడియో చేయాలన్నా కొత్తగా మన లైఫ్ నుంచి ఏం జరుగుతుందనేది జనాలకు చెప్పుకోవాలి. ఇప్పుడు నాకు చెప్పుకోవడానికి ఉంది ఏంటంటే I'm about to start my second project, direction project. రెండు మంచి మూవీస్లో యాక్ట్ చేస్తున్నా. వాటి అప్డేట్ అయితే ఇప్పుడు ఇవ్వలేను, బట్ తొందరలో అప్డేట్ ఇస్తా. సో ఈ టూ ఇయర్స్లో నేను చాలా క్వాలిటీ వర్క్ చేసిన. జనాలకు ఎట్లుంటుంది అంటే అమ్మాయి ఏంద్రాయుడు యాక్టింగ్ అన్నాడు అటే పోయింది, మళ్ళీ డైరెక్షన్ అన్నాడు అటే పోయింది. మొన్న మా దోస్తుగాడు ఇట్లనే యాక్చువల్గా ఫస్ట్ లాక్ చేస్తూ ఉంటే వాడు కలిసిండు నాకు. కానీ వాడ వాళ్ళ పాయింట్ ఒక రకంగా ఉంటుంది, కానీ మన పాయింట్ ఏంది, మనం వచ్చింది ఎందుకు? నాకు ఒకటే యూట్యూబ్ అయినా ఒకటే, యాక్టర్ అనేటోడు యూట్యూబ్ అయినా యాక్టరే, సినిమా అయినా యాక్టరే బ్రదర్. ఛాన్స్ వచ్చినోడు సినిమాలో వేస్తాడు, ఛాన్స్ అయినా యూట్యూబ్లో వేస్తాడు. సో దానికి వేరే అదర్ రీజన్ లేదు. సో మనము ఇలా చేస్తుండేంది అలా చేస్తుండేంది అని ఒకరిని ఒకదానికి జస్టిఫికేషన్ ఇవ్వలేము. ఒకడి క్యాలిబర్ ఏంది అనేది వాడు చేసిన సినిమాలను బట్టి, వాడు చేస్తున్న ప్లాట్ఫామ్ని బట్టి కూడా మనం తక్కువ అంచనా వేయకూడదు. ఇప్పుడు ఎందులో ఎవరి టాలెంట్ ఉందో చెప్పలేము. సో నాదేంటంటే luckily I got luckily I got good films, unluckily నాకు ఎక్కువ ఆపర్చునిటీస్ కూడా రాలేదు. So I took another path in my life as direction. So direction కూడా ఒక సినిమా చేసిన, I'm very happy with the output. So దాన్ని అప్గ్రేడ్ చేసుకొని సెకండ్ ఫిలిం చేస్తున్నా. ఈ టూ ఇయర్స్లో నేను చాలా క్వాలిటీ వర్క్ చేసిన, కానీ జనాలకు ఎట్లుండే అంటే కొందరు కన్సర్న్ అడుగుతారు, ఏంది బ్రో ఈ మధ్య సినిమాలు చేస్తున్నావు నువ్వు చాలా బాగా యాక్ట్ చేస్తావు కదా అని. ఒక రకమైన హ్యాపీనెస్, ఒక రకమైన సాడ్నెస్, రెండు మిక్స్డ్ అయి ఉంటాయి. కొందరు సెటరికల్గా అడుగుతారు, ఈ అమ్మాయి సినిమా సినిమా అని వీకెండ్ ఏంద్రాబాయ్ సినిమాలో చేస్తలేడు అని చెప్పి. ఆ నా కొడుకులు ఎవరు, చుట్టుపక్కల ఉండే చుట్టాలు కానీ, లేకపోతే మనం మనం అంటే జలసి ఉన్న క్యాండిడేట్లు కానీ, వాళ్ళని కూడా ఏమనలేం, వాడు ఎప్పుడు తగ్గిపోతాడా అని చూద్దామని అనుకుంటాడు. కానీ నేను చాలా వర్క్ చేసిన, I'm personally very happy, కానీ అది మీకు చెప్పలేదు. సో ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ బేస్ చేసుకొని నా ఎవ్రీ డే, నా డే టు డే వర్క్ కానీ వీక్లీ వర్క్ కానీ మీకు అప్డేట్ ఇవ్వడానికి ఈ ప్లాట్ఫామ్ని యూటిలైజ్ చేసుకుంటాను. సో అది ఇన్ని రోజులు మీకు ఎట్లుండే అంటే దూరం బైనాక్లర్లో చూసినట్టు కనబడుతుండే అక్కడక్కడ అక్కడక్కడ అక్కడక్కడ. ఇప్పుడు ఈ కెమెరాలు ఎంత దగ్గర ఉన్నా అంత దగ్గరగా అవుతా. I mean to say రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ యూట్యూబ్లో మీకు ఎప్పటికప్పుడు నా అప్డేట్స్ ఇస్తూనే ఉంటా. ఎప్పుడు ఎట్లయితే ఎంకరేజ్ చేసిరో మీరు ఇప్పుడు అట్లా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నా. సో my channel is Itlu Mee Abhai Naveen. Yes, ఎప్పటికీ మీ అభయ్ నవీనే. మిమ్మల్ని ఏ రకంగానైనా ఎంటర్టైన్ చేయడానికి రెడీగా ఉంటా. యాక్టింగ్ యాక్టర్గా ఎంటర్టైన్ చేస్తా, డైరెక్టర్గా ఎంటర్టైన్ చేస్తా. అండ్ యా, ఇది ఎందుకు చెప్తున్నానంటే డైరెక్షన్ స్టార్ట్ చెయ్యంగానే ఈ యాక్టింగ్ బంద్ చేసింది అనుకున్నారు చాలామంది. నేను ఎప్పుడు ఎవరికి చెప్పలేదు. So yes, I'm always director's actor and అట్లనే యాక్టర్స్ డైరెక్టర్. నేను నాకు మంచి కథ నచ్చింది చెప్పాలనుకున్నప్పుడు నాకు మంచి టీం దొరికితే డెఫినెట్లీ డైరెక్షన్ చేస్తా, చేసిన అండ్ నెక్స్ట్ కూడా చేస్తా. అండ్ అట్లనే ఎనీ ప్రాజెక్ట్ ఎనీ క్యారెక్టర్ నేను యాక్టర్గా సెటిల్ అవ్వడానికి వచ్చిన. సో నాకు ఈ సెంట్రిక్ ఇట్లనే చేస్తాను అట్లా ఏం లేదు. So if the character suit అవుతా నేను అని మీకు అనిపిస్తే I'm always there. ఎందుకంటే డైరెక్టర్స్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది నేను బంద్ చేసిన అనుకున్నారు. నన్ను ఒకసారి అడిగారు కూడా, నన్ను కాదు యాక్చువల్లీ నా ఫ్రెండ్ని అడిగారు, ఏంటంటే అరే వాడు మంచి యాక్టర్ కదా, ఎందుకు అనవసరంగా డైరెక్షన్ పోయిండు, మంచిగా యాక్టివ్గా అప్పుడు ఇప్పుడిప్పుడే ఫేమస్ అవుతుంది కదా అంటే, అన్నా నేను ఎవరికి ఫేమస్ అవుతున్నప్పుడు ఒక ప్రొఫెషన్ వదిలేయాలని ఉండదు. నేను వదిలేయలేదు, నేను అది చేస్తున్న ప్యారలల్గా నాకు వచ్చినాయి. కాకపోతే ఒక నెగటివ్ అదొకటి స్ప్రెడ్ అయింది. సో ఎప్పుడు నేను యాక్టింగ్కి రెడీ ఉన్నా గైస్, అది గుర్తుపెట్టుకోండి. And yeah, one last thing, I thanks all my people. అంటే నా కెరీర్ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు సపోర్ట్ చేసిన వాళ్ళు అందరూ చూస్తే ఫస్ట్ వచ్చేసి నిశాంత్ పూదరి, మనోడు బొమ్మల రామారం అని ఒక సినిమా చేసినాం మేము. అక్కడే నాకు దర్శి, తిరు వీళ్ళందరూ పరిచయం అయినారు. అండ్ then Priyadarshi గారు, వాడి త్రూ నేను తరుణ్ భాస్కర్ని కలిసిన. అండ్ then Tarun Bhaskar, ఈ ముగ్గురిని కలిసే గ్యాప్లో వెన్నెల కిషోర్ గారు, ఆయన ఫస్ట్ ట్వీట్ చేసిన ఏది మన సారీ Dubsmash video గురించి. అండ్ then వెన్నెల కిషోర్ గారు తర్వాత నుంచి పూరి జగన్నాథ్ గారు, ఈయన షేర్ చేసిండు, ఈయన ఎవరు షేర్ చేసిండో తెలియదు. అక్కడ నుంచి జగన్నాథ్ గారి దగ్గరికి వెళ్ళింది. వాళ్ళు తను షేర్ చేయడము, సార్ అది నేనే సార్ అంటే, అరే నువ్వు బాగా చేసినావురా, నీకు డెఫినెట్లీ ఏదో ఒక రోజు నేను పిలుస్తాను అన్నాడు. సో అదొక గొప్ప కాంప్లిమెంట్ పూరి గారు. అండ్ then ఈ డబ్ స్మాష్లలో మీరు నాకు ఇచ్చిన గుర్తింపుతో చాలామంది యూట్యూబ్ టీవీ ఛానల్స్ వాళ్ళు నన్ను ఇంటర్వ్యూ చేసినారు. టీవీ ఛానల్స్కి వెళ్ళినా నేను. So thanks to all T V channels వాళ్ళందరికీ, నన్ను టెన్ టీవీ, ఎన్టీవీ వీళ్ళందరూ చేసినారు. And thank you so much. And then Thamada media immediately వాళ్ళు నన్ను పుష్ పుల్ చేసుకొని నాకు ఎక్విప్మెంట్లు ఇచ్చినారు, యాక్ట్ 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 చేయడానికి, వీడియోస్ చేయడానికి అండ్ షార్ట్ ఫిల్మ్ చేయడానికి నాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేసినారు వాళ్ళు. అండ్ then the audience, వీళ్ళందరూ ఇన్ని రకాలుగా సపోర్ట్ చేస్తే మీరు నన్ను ఇంకా గట్టిగా ముందుకు పుష్ చేసినారు. సో మీ అందరికీ thank you, thank you, thank you so much. మీ అందరి సపోర్ట్ తోటి ఇక్కడ దాకా వచ్చిన అండ్ మీ సపోర్ట్ తోటి ఇంకా ముందుకెళ్తా. అది యాక్టింగ్ అయినా డైరెక్షన్ అయినా anything related to cinema, anything to entertain the audience, I would love to do anything for that. So please do subscribe. Itlu Mee Abhai Naveen. Yes, నేను మీ Abhai Naveen.